హాయ్ అండి, ఈరోజు ఉప్మా రవ్వతో నేను గుంట పొంగనాలు చేశానండి. మార్నింగ్ తొందరగా అయిపోయేది, ఎర్లీగా అయిపోయే టిఫిన్ ఏంటంటే సడన్గా టిఫిన్ చేయాలనేసి అనుకొని చేశాను మా మరిది కోసం. ఏదన్నా చేయండి వదిన అని అంటే తన కోసం అని చేశాను. క్యారెట్ దానికోసం కావాల్సినవన్నీ తీసుకున్నాను. క్యారెట్, ఒక టమాటా, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ తురుముకొని పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ అంటారు కదా, అది తీసుకొని దాంట్లోకి ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము. క్యారెట్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. మార్నింగ్ పూట పిల్లలకి పడితే చాలా హెల్తీ ఫుడ్ ఇది. ఇలా పెడితే మనకు తొందరగా తింటారు పిల్లలు. నార్మల్గా క్యారెట్ ఇస్తే తినడానికి ఇష్టపడరు కదా, దానికోసం ఈ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అనేది సన్నగా కట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ కట్టర్ ఉంటే కట్టర్లో వేసుకోండి, లేదు అనుకుంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీంట్లోకి నేను ఒక కప్పు పెరిగేస్తున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇందులో. నేనైతే ఇప్పుడు వేయట్లేదు. కొంచెం వంట సోడా, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కలపాలండి. కలపడం కూడా ఎలా అంటే, మనం ఇప్పుడు పెరిగేసాం కదా, పెరుగుతో కలిపిన తర్వాత దాని క్వాంటిటీ ఎలా వచ్చిందో చూసి కొన్ని కొన్ని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలపాలండి. ఒకేసారి నీళ్ళు పోసేయొద్దు, మళ్ళీ నీళ్ళు ఎక్కువైతే ఏం చేయలేము. దానికోసం కొన్ని కొన్ని ఈ క్వాంటిటీలోకి రావాలండి. అంటే మనకు చెంచా తీసుకొని లోపల వేస్తే ఇట్లా ముద్దలాగా రావాలి. ప్లస్ మళ్ళీ అది నాని కొంచెం మెత్తగా అయిపోతుంది. చాలా తొందరగా అయిపోతుందండి. ఒక 5 to 10 minutes కంటే ఎక్కువ టైం పట్టదు. ఒక 5 నిమిషాలు దాన్ని అలా నాననివ్వండి. ఆ లోపు మనం చట్నీ కోసం అనేసి పల్లీలతో నేను చేస్తున్నాను. నార్మల్గా దీంట్లోకి అయితే మీకు ఏ విధంగా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఒక ఆనియన్, ఒక టమాటా వేసి చట్నీ చేసుకున్నా బాగానే ఉంటుంది. కొన్ని పల్లీలు, కొన్ని ఎల్లిపాయలు, ప్లస్ ఒకటే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ప్లస్ కొంచెం జీలకర్ర. జీలకర్ర యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలా వేస్తారేమో అందరూ, కాకపోతే నేను ఈ విధంగా చేస్తాను. చట్నీ అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ పోపు వేసాను కదా, ఆ పోపునే కొంచెం అందులో కూడా వేసాను. ఇప్పుడు మనం గుంట పొంగనాల కోసం నానబెట్టుకున్నది ఉంది కదా, దాంట్లోకి కొంచెం పోపు వేసాను నేను, అది ఇక్కడ మిస్ అయింది. ప్లస్ దీంట్లోనే ఇప్పుడు కొంచెం వేడి కావాలండి. కొంతమందికి గుంట పొంగనాలు ఎల్లవు అనేసి అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒక ఆనియన్ తీసుకొని ఇట్లా రుద్దండి. ఆ హోల్స్లో రుద్దడం వల్ల మనకు పొంగనాలు అనేవి పొంగి ఈజీగా పెనంకి అతుక్కుపోకుండా ఈజీగా వచ్చేస్తాయండి. ఒకసారి ట్రిక్ చేసి చూడండి, చాలా బాగుంటుంది చిట్కా. మనం దోశలు వేసేటప్పుడు కూడా దోశ పెంకకు అంటుకుపోయింది అనుకోండి పెనంకి, ఒకసారి ఆనియన్ రాయండి, తొందరగా వచ్చేస్తుంది. ఆనియన్ లేదా ఆలుగడ్డ ఏదున్నా ఏం కాదు.
దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేయాలండి. ఈ పొంగనాల రంధ్రాలన్నిటికీ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఫస్ట్ రౌండ్ కదా, తర్వాత రౌండ్కి ఆయిల్ తక్కువ పడుతుంది. దీంట్లోకి ఒక్కొక్క స్పూన్ మాత్రం వేయండి, ఎక్కువ కూడా ఏం వేసుకోదండి. ఎందుకంటే ఒకవేళ ఉడికిన తర్వాత తీసేటప్పుడు పైన ఉడకకుండా ఉంటాయండి. దానికోసం ఒక్క స్పూన్ మాత్రం అన్నిట్లలో ఒక్కొక్క స్పూన్, మీరు పెట్టుకునే స్పూన్ని బట్టి. నేనైతే టీ స్పూనే పెట్టుకున్నాను, చిన్నది చాయ్ తాగే స్పూన్ లాగా దాంతో వేసాను. ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత వాటిని టర్న్ చేసుకొని ఆయిల్లో మళ్ళీ అదే ఆయిల్లో రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. కొంచెం క్రిస్పీగా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా అయిపోతుంది, హెల్దీ ఫుడ్ అండి. Thank you అండి, thank you for watching.